తర్వాత దోనేపూడి దుర్గాప్రసాద్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గోరుగొట్ల వెంకట సుబ్బారావు గారిని, వైస్ ప్రెసిడెంట్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ట్రెజరర్ అన్నే శ్రీనివాస గారిని వేదికను అందించవలసిందిగా కోరుతున్నాం. కొమ్మినేని దుర్గాప్రసాద్ గారిని వేదికను అందించవలసిందిగా కోరుకుంటున్నాం. కలెక్టర్ గారికి మా అసోసియేషన్ తరఫున ఆర్ఏ ప్రసాద్ గారిని, మన పిట్టి ప్రసాద్ గారిని బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మన కలెక్టర్ గారు మన అసోసియేషన్ పిల్లలు
వందే మాతరం పాడవలసిన పిల్లలు వేదిక మీదకి రావాలి. వందే మాతరం ఇందా పాడుతూ ఉన్నారు, వాళ్ళు వేదిక మీదకి రావాలి. Gautamasri, Sai Saraswati, Shankar Sai, Bhavani, Devisri, Radha Kiranmayi, Ayesha, Jasmine, Afzal Unnisa, Lily Grace, Rigved, మీరందరూ వేదిక మీదకి రండి.
స్కాలర్షిప్ అందుకున్న పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు బంగారు కుటుంబంగా భావిస్తున్నాం. త్వరలో మరొక కార్యక్రమం నిర్వహించి కలెక్టర్ గారు అమ్మ అసోసియేషన్ మార్గదర్శకంగా గుర్తించి బంగారు కుటుంబాలకు సహాయం అందిస్తామని ముఖాముఖిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్. నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి చేతుల మీదుగా స్కాలర్షిప్ల కార్యక్రమాన్ని మొదలు.
అందరికీ నమస్కారం. ఈనాటి ఉపకారవేతనాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ జి లక్ష్మీశ గారికి స్వాగతం, సుస్వాగతం. దీనికి అనుబంధంగా నిర్వహిస్తున్న మెడికల్ క్యాంప్ చేసిన డాక్టర్ కుమార్ చౌదరి గారికి, డాక్టర్ లక్ష్మీ చౌదరి గారికి, డాక్టర్ సీతాంశ గారికి మరియు డాక్టర్ విజయ్ కుమార్ గారికి స్వాగతం. అలాగే బిఎస్ఆర్ స్కూల్ హెచ్ఎం హెడ్ మాస్టర్ 5 సంవత్సరాలు పనిచేసి మరో పాఠశాలకు ఇటీవల బదిలీ అయిన నాగరాజు గారికి, ప్రస్తుత హెడ్ మాస్టర్ గారైన పి శ్రీనివాసరావు గారికి మరియు ఆ విద్యార్థి తల్లిదండ్రులకు అందరికీ ఆంధ్ర మోటార్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున స్వాగతం చెప్తున్నాం, స్వాగతం పలుకుతున్నాం. పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈ సందర్భంగా గౌరవ అతిథి అయిన మన కలెక్టర్ గారికి మన అసోసియేషన్ చేపట్టే కార్యక్రమాల గురించి తెలియజేయాలని ఇంకొక 5 నిమిషాలు.
Boyapati Sivaramakrishna municipal high school, మేము దత్తత తీసుకున్న స్కూల్లో హైయెస్ట్ మార్కులు వచ్చిన షేక్ ఆయేషా 573 మార్కులు 600కి. ఆయేషా, షేక్ ఆయేషా, త్వరగా ఆయేషా త్వరగా రావాలి. ఆయేషా సరే. స్పెషల్ స్కాలర్షిప్ ఆయేషా లేదా బయటికి వెళ్ళిందా? ఓకే, వాళ్ళ మదర్ వచ్చారండి. ఆయేషా వాళ్ళ మదరు ఆయేషా స్కాలర్షిప్ ఎగ్జామ్ రాయడానికి బయటికి వెళ్ళిందంటే ఇప్పుడు దాకా ఉంది. మరి స్పెషల్ స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం కూడా మా బొబ్బా నారాయణ గారు సూర్యదేవర సంజయ్ కార్తీక్ పేరు మీద వారి చేతుల మీదుగా S Padmini Madhava lubricants Autonagar, S Padmini Madhava lubricants Autonagar, Deepti, Sanjay Karthik, Bobba Narayana గారు ముగ్గురు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. 600కి 588 మార్క్స్ వచ్చినాయి ఆ పాపకి. 600కి 588. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో ఆ పాపను అభినందిద్దాం. హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా మా నారాయణ గారు, మా సుబ్బారావు ఇద్దరు కూడా మరి ఇవ్వటం ప్రత్యేకత.
జీవి సుబ్బారావు గారు మా అమ్మ స్టాఫ్ వాళ్ళ పిల్లలకి చక్కగా చదువుకుంటాకి ఇంకొంచెం బాగా మరి ప్రోత్సహించడానికి జీవి సుబ్బారావు నిర్ణయించుకోవడం మా ఉపాధ్యక్షులు. నాగరాజు అందరు పిల్లలు, మన విద్య, మీ పిల్లల్ని, మన అమ్మ స్టాఫ్ పిల్లల్ని తొందరగా సుబ్బారావు నాగరాజు త్వరగా వెళ్ళాలి.